తాళి పార్ట్ 62. క్రిష్ అన్ని వదిలిపెట్టి మైథిలి ఆదిత్యతో హ్యాపీగా ఉంటుంది అని తన గోల్ని రీచ్ అవ్వటానికి ప్రయత్నిస్తున్నాడు. అలా సాగిపోతే జీవితం అనరు కదా. రామ్ చనిపోవటం క్రిష్కి దెబ్బ మీద దెబ్బ. మరలా క్రిష్ ఇండియా రావటం. అసలే క్రిష్కి రామ్ చనిపోయేటప్పటికి మైథిలితో ప్రేమ 7 సంవత్సరాల క్రితం. మైథిలి లేదు అతని జీవితంలో అని 5 సంవత్సరాల నుంచి కూడా అతను సతమతమవుతున్నా కానీ మైథిలిని మాత్రం మర్చిపోవటానికి అతనికి కలవటం లేదు. ఎందుకంటే గుండెపై మచ్చని చెరుపుకోలేడు, కోల్పోయిన కాలుని తిరిగి తెచ్చుకోలేడు. అవేమీ అతనికి బాధించటం లేదు. అంటే మైథిలిని ఎంతలా గుండెలో పెట్టుకున్నాడు. ఇక అతని జీవితంలో అన్న, అన్నకు భార్య, ఆమె అయినా తల్లిలా వస్తుందేమో అని తల్లి ప్రేమలోనైనా తను కాస్త మైథిలి జ్ఞాపకాలను దూరం అవుదాము అనుకుంటే రామ్ ఎవరిని ప్రేమించాడో తెలియదు, అసలు ఎలా చనిపోయాడో తెలియదు. అతను వచ్చాక ఆ రిపోర్ట్లను చూసి అతను తాగాడు, డ్రైవ్ చేశాడు అని రిపోర్ట్లయితే, కానీ రామ్ బాడీ పోలీసులకు దొరికింది లేదు, ఏదీ లేదు. దిక్కులేని వాడికి పోలీసుల ఎంతలా ఎంక్వైరీ చేస్తారో అందరికీ తెలిసిన విషయమే. అలా రామ్ చనిపోయాక అతను ఇండియా రావటానికి నెల పట్టింది. రామ్ ఉన్న ఫ్లాట్లోనే ఉంటూ తనకు జీవితం అంటే ఏంటో అర్థం కావటం లేదు. అతని మనసుకు ఎవ్వరూ లేరు నా అనేవాళ్ళు అని కావ్య హెల్ప్తో మైథిలిని 1-2 సార్లు చూశాడు. మైథిలి ఇంకా అప్పటికి తల్లి కాలేదు. అంటే మైథిలి ఆదిత్య ఇద్దరు కొంతకాలం హ్యాపీగా ఉందాము అనుకున్నారేమో అనుకున్నాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం చూసి ఇక ఈ జీవితంలో మైథిలిని నేను చూడను, ఇండియాలో కూడా అడుగు పెట్టను అని అతను వెళ్ళటానికి సన్నాహాలు చేస్తున్నాడు. రామ్ చనిపోయాక 3 నెలలకు టీవీలో ఆదిత్య లహరి లవ్ అని వారిద్దరూ గత సంవత్సరం క్రితమే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారని ఇప్పుడు పెద్దల సమక్షంలో అందరికీ పరిచయం అవుతున్నామని చెప్పినప్పుడు క్రిష్కైతే అప్పటికీ ఆ న్యూస్ మైథిలి చూడలేదు. ఎందుకంటే ఆమె రోడ్డు వెంట ఎటు వెళ్తుందో తెలియటం లేదు. క్రిష్ మాత్రం వెంటనే చూశాడు. క్రిష్ ఉన్న అపార్ట్మెంట్ మొత్తం కూలి కుప్ప కూలిపోతుందా అన్నంత షాక్ అయిపోయాడు. గత 10 రోజుల క్రితం చూసినప్పుడు కూడా ఇద్దరు చాలా సరదాగా అన్యోన్యంగా ఉన్నారు. క్రిష్కి అప్పుడు లహరి ఎవరో తెలియదు, ఒక మోడల్ అంతే. ఆదిత్యపై క్రిష్కి మాత్రం చెప్పలేని కోపం. అప్పటికి అప్పుడు వెళ్ళి ఆదిత్యాన్ని చంపేయాలి అన్నంత కసిగా అనిపించింది. మైథిలికి అన్యాయం చేస్తాడా అని. కానీ అతనికి గుండె ధైర్యం ఎంతున్నా ఒక కాలుతో పోరాడి గెలవలేడు కదా. మైథిలికి అండగా ఉండాలి అనుకున్నాడు. వెంటనే కావ్య దగ్గరికి వచ్చి మైథిలి ఊరికి ప్రయాణం అయ్యారు. కానీ మైథిలి ఆ రోజు పెళ్లి రోజని హోటల్కి వచ్చింది కదా, అక్కడ డైవర్స్ కదా, అందుకే మైథిలి బయటికి వచ్చి ఎటు వెళ్తుందో ఏమో అర్థం కాకుండా రోడ్డున వెళుతుంది. ఆ టైంలోనే క్రిష్ మైథిలిని చూడటం జరిగింది. మైథిలిని తన కారులో కావ్య సహాయంతో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేటప్పటికి ఆమె కన్సీవ్ అని క్రిష్కి కావ్యకి అర్థమైంది. మైథిలి మెలకువ వచ్చేదాకా ఇద్దరు అక్కడే ఉన్నారు. మైథిలితో కావ్య అని ఉండమంటే కావ్య, ఇప్పుడు నేను మైథిలితో ఉంటే నీ ప్రేమ విషయాన్ని చెప్పకుండా ఉండలేను, చెప్పు, చెప్పమంటే తన దగ్గర ఉంటాను అన్నది. క్రిష్ వద్దు వద్దు, తనిప్పుడు చాలా స్ట్రెస్లో ఉంటుంది, అందులో ప్రెగ్నెంట్తో ఉంది, అసలు తను కన్సీవ్ అని తనకు తెలుసా లేదో, అసలు ఆదిత్య లహరిని చేసుకున్నాడని తెలుసో లేదో, మనం ఏది తెలుసుకోకుండా తన మానసిక పరిస్థితిని తెలుసుకోకుండా ఇటువంటి టైంలో నా లవ్ చెప్తే చండాలంగా ఉంటుంది అని కావ్యని ఇంటికి పంపించేసి నర్సులని మేనేజ్ చేసి హాస్పిటల్లోనే ఉన్నాడు. అప్పుడే ఆదిత్య రావటం, లహరి కూడా కన్సీవ్ అని తెలియటం, క్రిష్కి మైథిలి మనస్తత్వం తెలిసి ఆమె ఆదిత్యతో ఎట్టి పరిస్థితిలో ఉండదు అనుకున్నాడు. తను మేలుకున్నాక మైథిలిని కన్సీవ్ అని మొదట ఆనందపడింది. తరువాత లహరి ఆదిత్య వీడియో చూసి కుప్పకూలిపోవటం అన్నీ అబ్జర్వ్ చేశాడు. అంటే ఆదిత్య మోసం చేశాడా లేకపోతే ఏదో జరిగింది అని ఆలోచిస్తూ ఆమెకు కనిపించకుండా మైథిలి ఊరు వెళ్ళిపోయేదాకా తనకు నీడలా ఉన్నాడు. ఆమె ఫోన్ చేస్తే వారం రోజులు క్రిష్ ఎందుకు కలవలేదు అంటే, క్రిష్ ఏమీ అబ్రాడు వెళ్ళలేదు, తనను కాస్త ప్రశాంతంగా ఉంచి తన నిర్ణయము ఏమిటో తెలుసుకోవాలి అని ఆమెను కుదుట పడనివ్వటానికి వారం వరకు ఫోన్ ఎత్తాలి అనుకోలేదు. ఏ చిన్న హెల్ప్ చేసినా మైథిలి వాళ్ళకెంతో చెయ్యాలి అనుకుంటుంది. ఆ రోజు హాస్పిటల్లో చేర్పించి తనకు అన్నీ చేశారు అంటే మైథిలి పదే పదే ఫోన్ చేస్తుంది అని క్రిష్కి అర్థమయ్యి క్రిష్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తనంతట తాను కుదుటపడి ఆ ఊరు నుంచి బయటికి వచ్చేయాలి అనే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు క్రిష్ ఫోన్ చేశాడు. అతను అక్కడ లేడు అన్నట్టుగా ఆమెకు ఒక ఫ్రెండ్గా సపోర్ట్ అయ్యాడు. క్రిష్ ఫ్లాట్ ఖాళీ చేసి మైథిలికిచ్చి కావ్య దగ్గర ఉన్నాడు. మైథిలి డైవర్స్ అయ్యి క్రిష్ ఫ్లాట్కు వచ్చాక క్రిష్ ముఖంలో ఆనందం చూసింది కావ్య. మైథిలి మనస్తత్వానికి తగ్గట్టే క్రిష్ ఉన్నాడు. భరోసా ఇచ్చాడు కానీ నువ్విలా చెయ్యి అలా చెయ్యి అని ఏ రోజు అనలేదు. అప్పుడు కావ్య, ఇప్పటికైనా నీ ప్రేమ చెప్పవచ్చు కదా అన్నది. క్రిష్ నవ్వుతూ, మైథిలి ఆదిత్యాన్ని మర్చిపోయి సెకండ్ లైఫ్ కోరుకుంటే తప్పకుండా ఆమె జీవితంలో నేనుంటాను అన్నాడు.
క్రిష్ తర్వాత మైథిలి మాటలను బట్టి ఆదిత్యతో డైవర్స్ అయ్యాయి, కానీ తాను ప్రెగ్నెంట్ అని ఆదిత్యకి కూడా చెప్పలేదు, అంత మొండిది అనుకున్నాడు. అప్పటి నుంచి మైథిలి విదేశాలకు లాయర్ అంకుల్ దగ్గరికి పంపించే వరకు మైథిలికి తెలియకుండా మైథిలికి వీసా, పాస్పోర్ట్ అన్ని క్రిష్ విదేశాలలో ఉండి తన ఫ్రెండ్తో చేపిస్తున్నా అంటూ చేపించాడు. ఏదైనా ఎవిడెన్స్ కావాలంటే ఎవరినైనా మైథిలి ఫ్లాట్కి పంపించేవాడు. అలా మైథిలిని లాయర్ అంకుల్ దగ్గరికి పంపించి తాను లా చదువుకోవటానికి అన్ని ఏర్పాట్లు చేసి తాను కావ్య దగ్గర సెలవు తీసుకుని మైథిలి లా అయిపోయే వరకు నా జీవితంలో తను ఉంటే ఇద్దరము కలిసి వస్తాము, అప్పుడు కలుస్తా నిన్ను, లేకపోతే విధిరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని కావ్యకు చెప్పి వెళ్ళిపోయాడు. క్రిష్ విదేశాలలో హార్ట్ సర్జన్గా డెవలప్ అవుతూ మైథిలితో రోజు మాట్లాడుతున్నాడు అని సంతోషం. మైథిలి తన భార్య కాకపోయినా క్రిష్ భార్యగా అక్కడ ఉండటం అతని మనసుకు చాలా హ్యాపీనిచ్చింది. అది నిజమే అయితే మైథిలితో జీవితం అని ముందు జీవితానికి స్టాండర్డ్ లైఫ్ కోసం చాలా కష్టపడుతున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ పైన భగవంతుడు క్రిష్ లైఫ్లో హ్యాపీ లేదు అన్నట్టుగా అతనికి ఆదిత్యను ట్రీట్ చేస్తున్న డాక్టర్లు క్రిష్ ఫోన్ చేయకపోయినా ఆ డాక్టరే క్రిష్కి ఫోన్ చేసి తన హెల్త్ చాలా ఘోరమైన స్టేజిలో ఉందని చెప్పటం క్రిష్కి చాలా షాక్ అనిపించింది. హ్యాపీగా ప్రేమించిన దానితో ఉన్నాడు అనుకుంటే ఇలా ఏంటి, అసలు ఎందుకు ఇలా అయింది, ఆదిత్య లైఫ్ ఎలా తెలియాలి అని స్ట్రగుల్ అవుతుంటే అదే టైంలో రామ్ ఫ్రెండ్ రామ్ చనిపోతే క్రిష్ వచ్చి వెళ్ళాడు అని రామ్ ఫ్రెండ్ క్రిష్కి ఫోన్ చేయటం, రాముని ప్రేమించింది లహరి ఆదిత్యాన్ని చేసుకోవటం, రామ్ లహరి లవ్ చెప్పటం. అప్పటి వరకు క్రిష్ ఆదిత్యాన్ని తప్పుగా అనుకున్నాడు. కానీ అతని హెల్త్ కండిషన్ను బట్టి రామ్ ఫ్రెండ్తోనే రఘుని కలుసుకోగలిగాడు. రఘు ద్వారా అన్నీ తెలుసుకోగలిగాడు. అప్పుడు క్రిష్కి ఇటు మైథిలి జీవితం అటు ఆదిత్య జీవితం ఇద్దరివి అర్థమయ్యాయి. మైథిలి అన్న మొండిగా ఆదిత్యతో జీవితం లేకపోయినా కిట్టు కోసం బ్రతుకుతుంది. కానీ ఆమె సెకండ్ లైఫ్కి ఛాన్స్ ఇచ్చేలా ఆమె మాటలు అనిపించలేదు. ఎందుకంటే ఆదిత్య హెల్త్ కండిషన్ క్రిష్ తెలుసుకున్నాక ఆదిత్య కూడా ఆమెను అంతలా ప్రేమించాడు అని అర్థం చేసుకున్నాడు. అందుకనే రఘు హెల్ప్తో ఆదిత్యకి మెడిసిన్ మార్చాడు. లహరికి పాప పుట్టాక ఆ పాపని రఘు ద్వారా ఆదిత్యకి దగ్గర చేశాడు. ఆదిత్య బిజీ లైఫ్లో ఉండాలి అని రఘు చేతనే ఆ బిజినెస్ కూడా పెట్టించాడు. కొత్తగా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మార్కెట్లోకి వస్తున్నాయి, మార్కెటింగ్ బాగుంటుంది అని, కానీ స్ట్రగుల్స్ ఎక్కువగా ఉంటాయి అని లాయర్ అంకుల్ని ఆదిత్య దగ్గరికి పంపించాడు.
ఇటు ఆదిత్యాన్ని మోటివేట్ చేస్తూ తన ఆరోగ్యాన్ని కాపాడుతూ అటు మైథిలి స్టడీ కంప్లీట్ అయిపోయే వరకు తన మనసును తెలుసుకున్నాడు కనుక ఇక లహరితో పోరాడి ఆదిత్యాన్ని గెలుచుకోవటానికి మైథిలిని ఆదిత్య దగ్గరికి పంపించాడు. మైథిలిని ప్రాణంగా ప్రేమించినందుకు క్రిష్ మైథిలికి నచ్చిన జీవితాన్ని చేజారిపోయిన దాన్ని కూడా తనకు దగ్గర చేశాడు. కావ్యకు మైథిలి ఒక చోటికి, క్రిష్ ఒక చోటికి వెళ్ళారు. వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు కలుస్తారు అని కావ్య అనుకుని రఘు తనకు దగ్గరవుతాడు అనుకున్నది. సడన్ గా రామ్ ఫ్రెండ్ ద్వారా రఘు క్రిష్కి పరిచయం అవ్వటం, మైథిలి కోసం క్రిష్ ఏం చేస్తున్నాడు అని తెలుసుకున్న కావ్య ఏమీ మాట్లాడకుండా తాను సైడ్ అయిపోయింది. అప్పుడు మిస్ అయిన కావ్య ఇప్పుడు రష్మిక పట్టుకొని వచ్చింది. కావ్యకి తెలిసినంత వరకు కావ్య చెప్పింది, మిగిలింది మొత్తం అందరికీ తెలుసు. ఇదంతా మైథిలికి తెలిసి ఆమెకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అర్థం కావటం లేదు. నిజంగా ఒక ఆడపిల్లకి జీవితంలో ప్రేమించే భర్త, ప్రాణానికి చూసుకుని ఒక స్నేహితుడు, ఆదిత్య నుంచి డైవర్స్ అయినాక కూడా క్రిష్ ప్రేమ చెబితే మైథిలి ఎటూ తేల్చుకోలేకపోయేది. ఎందుకంటే గుండెల మీద మచ్చ, కోల్పోయిన కాలు, ప్రాణానికి ప్రేమించిన మొగుడు కాదు పొమ్మన్నాడు. ఆ సిచ్యువేషన్లో కూడా క్రిష్ తన ప్రేమను చెప్పలేదు అంటే ఆమెకు ఒక తండ్రి అన్న అన్నిటికీ మించిన ఒక రిలేషన్, ఫ్రెండ్షిప్. మైథిలి మాత్రం ఒక ఫ్రెండ్గా ఆలోచించింది. క్రిష్ కూడా అంత ప్రేమించినా కానీ మైథిలి కోరుకున్న ఆ ఫ్రెండ్ దగ్గరే ఆగిపోయాడు. కానీ ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేదు. అలా కాపాడే మనిషి ఒక ఆడపిల్లకు ఉండటం నిజంగా మైథిలి చాలా అదృష్టంగా భావించింది, చాలా సంతోషించింది. అదే క్షణం క్రిష్ గుమ్మంలో మొదటిసారిగా చూస్తుంది. అందరూ క్రిష్ కేసి చూశారు. స్టిక్ పట్టుకుని జైపూర్ ఫుట్తో సపోర్టుగా నడుస్తూ కనిపిస్తున్న అతనిని చూసిన మైథిలికి క్రిష్ కాలు పోయిన ప్లేసులో ఆమె ప్రాణం పోవాలి. ఆమె ప్రాణాలకు అతని ప్రాణాలే అడ్డేశాడు. భగవంతుడు అతనికి ఆయుష్ ఇచ్చాడని కాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అంతటి ప్రేమామూర్తి గుమ్మంలో మొదటిసారి మైథిలికి కనిపిస్తుంటే ఆమె జీవితానికి 12 సంవత్సరాలు ఆమెకే తెలియక ఒక కంచె కావిలిగా ఉన్నది. అతని ప్రేమ ఆమె జీవితాన్ని స్పాయిల్ చేయటానికి కాదు, ఆమెకు హ్యాపీ లైఫ్ ఇవ్వటానికి అని అర్థం చేసుకున్న మైథిలి ప్రాణము ఆగక క్రిష్ని కళ్ళనీళ్లతో చూస్తూ పరుగున వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంది. మైథిలికి ఏ చెడు ఉద్దేశం లేదు. తల్లిదండ్రుల ప్రేమను పొందలేదు, తోడబుట్టిన వాళ్ళు లేరు, ఆదిత్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. కానీ ఒక్క తాలిబొట్టు తాడు మెడలో వేశాడు అని గుండెల్లో పెట్టి ఆరాధించింది. ఆమె ప్రేమను తెలుసుకున్న ఆదిత్య ఆమెకి లొంగిపోయాడు. కానీ ఆమెకు ఆమెలా ఆమెను ఎవ్వరూ ఆమెను ప్రేమను పంచింది లేదు.
ఆమె మనసు తెలుసుకుని ఆమెకు అండగా ఉన్నది ఎవ్వరూ అనిపించలేదు. అలాంటిది తన జీవితాన్ని ఇంత చక్కగా తన మనసుకు నచ్చినట్టుగా మలచి ఆదిత్య ఆమె జీవితంలో లేడు అని ఆమె పోరాడుతున్న క్షణం కూడా ఆమెకే తెలియకుండా ఆదిత్యాన్ని అపురూపంగా తీర్చిదిద్ది మార్చి ఆమె జీవితంలోకి తీసుకుని వచ్చిన ఆ బంధానికి ఏ పేరు పెట్టాలి? తండ్రా? తండ్రి కూడా పెళ్లి చేసే వరకే ఉంటాడు. అన్న వదిన వచ్చే వరకే ఉంటాడు. మరి ఎవరు? నా కోసం నా జీవితాన్ని అగాధంలోకి పోతున్న దాన్ని కూడా ఆనందంగా మలచి ధైర్యాన్ని నింపి ఆమె మనసును తెలుసుకొని ఆమెకు నచ్చినట్టుగానే జీవితాన్ని మలసి ఇచ్చిన కృష్ణి ఏమనాలి? మైథిలికి ఒక దేవుడిలా కనిపించాడు. అంతే. ఆ బంధానికి ఏ పేరు పెట్టాలో కూడా మైథిలికి కూడా తెలియదు. ఎందుకంటే లోకంలో లేని ఒక ఆత్మీయ బంధం, అటువంటి బంధం ఆమె జీవితంలో అని అలా ఆమె జీవితాన్ని మలచిన క్రిష్ కంటికి ఎదురుగా కనిపిస్తుంటే ఆమె అంతకంటే ఏం చేయగలదు అని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. క్రిష్కి మైథిలి 12 సంవత్సరాల జీవితంలో 10 సంవత్సరాల క్రితం వరకు ఆ టచ్ కోసం, ఆ కౌగిలి కోసం ఎంతో తపించాడు, ఎంతో ఊహించాడు. ఆమె అంతటా ఆమె సెకండ్ లైఫ్ కోరుకుంటే అప్పుడు వెళ్ళి తన ప్రేమను చూపాలి అనుకున్నాడు. కానీ ఆమె సెకండ్ లైఫ్ కోరుకోలేదు. అతను ఆమె మీద 12 సంవత్సరాల క్రితంలా కలలు కనలేదు. అందుకే అలా వచ్చి క్రిష్ గుండెలపై తలపెట్టి ఏడుస్తున్న మైథిలిని ఆమె ఎందుకు ఏడుస్తుందో అతనికి అర్థమైపోయింది. అక్కడ మైథిలి అతనిని కోరుకుంటుంది అని కాదు, నాకేమవుతావు, నువ్వు నాకేమవుతావని ఇంత చేశావు, నీకు నేనేం చేయగలను అని బాధ, నీ రుణం తీరాలంటే నేను ఎన్ని జన్మలెత్తాలి అని ఒక బాధ. ఆ బాధను క్రిష్ ఆమె తల నిమిరి నుదుటిపై ముద్దు పెట్టాడు. నుదుటి మీద ముద్దు ఒక తండ్రి, ఒక అన్న ఎవరు పెట్టినా అది మేమున్నాము నీకు అనే ఒక భరోసా మాత్రమే. అలా క్రిష్ ముద్దు పెట్టగానే రష్మిక చప్పట్లు కొడుతూ ఆదిత్యతో, చూసావా బావా, నేను చెప్పానా సాక్ష్యాలు చూపిస్తే వాళ్ళిద్దరూ ఒకటైపోతారు అని, నాకు తెలుసు, ఇంకా కాస్త లేట్ అయిపోయి ఉంటే నేను మేలుకోకపోతే నిన్ను సర్జరీ పేరుతో లేపేస్తాడు ఆ క్రిష్ అని కసిగా అంటూ, ఇక మనిద్దరిని ఎవ్వరూ విడదీయలేరు బావా అంటూ ఆదిత్య చంకలో చెయ్యి పెట్టి క్రిష్ కేసి చూస్తూ కనుబొమ్మలు ఎగరేసి, నేను వేసిన ప్లాన్ సక్సెస్ అయింది, ఇక నా బావ నా సొంతమే అంటుంటే ఆదిత్య రష్మికాని దగ్గరికి తీసుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ఎవరికి ఎవరు ఏమవుతారో ఆ భగవంతుడు చెప్పేదాకా మనకు తెలియనే తెలియదు అని, ఇక మనని ఎవ్వరూ విడదీయలేరు బంగారం, నువ్వు నా లైఫ్లోకి రావటం కూడా నాకు అదృష్టం, నాన్నని తీసుకుని వచ్చావు, నా కళ్ళు తెరిపించావు అని అమాయకంగా అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.